మన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులు చాలా సార్లు మనసును కలవరపెడతాయి. అలాంటి సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం చాలా ముఖ్యం. శాస్త్రం ప్రకారం ప్రతిరోజు ఉదయం ఇంటి మహిళలు స్నానం చేసి శ్రద్ధతో లక్ష్మీదేవిని దీపం వెలిగించి ఒక చిన్న కానీ శక్తివంతమైన విమల మంత్రం పదకొండు సార్లు జపిస్తే ఆర్థిక సమస్యలు తగ్గి ఇంటిలో ధన సమృద్ధి పెరుగుతుందని చెప్తున్నారు. ఈ శక్తివంతమైన విమల మంత్రం ఓం లక్ష్మి కమలవాసియే స్వాహ. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఇంట్లో నిలిచి ఉంటుందని, ఈ మంత్రజపం వలన ఇంట్లో ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. శుక్రవారం రోజున అయితే ఈ మంత్రం జపించటం మరింత శుభ ఫలితాలను ఇస్తుందని పండితులు చెప్తున్నారు. జై మహాలక్ష్మి అని కామెంట్లో తప్పకుండా రాయండి. మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో లైక్, షేర్ చేయండి.